అందరికి నమస్కారం, welcome to Telugu world. కొత్తిల్లు కడుతున్నామంటే చాలు ఇల్లు ఎలా ఉండాలి, దాని ప్లానింగ్ ఎలా ఉండాలి అనేది ముందుగానే వాస్తు చెక్ చేయించుకున్న తర్వాత ఏ రూమ్ ఎక్కడ ఉండాలి అనేది నిర్ణయించుకుంటాం. అయితే ఇది చాలా మంది నమ్మకం కూడా. ఈ వాస్తు బాగుంటేనే మనకు కూడా మంచి జరుగుతుంది అని నమ్మే వాళ్ళు చాలా మందే ఉన్నారు. తాము చేసే అన్ని కార్యక్రమాల్లో విజయం సాధిస్తామని నమ్ముతూ ఉంటారు. అందులోనూ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఓ విషయం హాట్ టాపిక్ గా మారింది. mlc kavitha కూడా వాస్తు మార్పులు చేయిస్తున్నారు. గతంలో ఎంపీగా ఉన్న సమయంలో ఆమె హైదరాబాద్లో గాంధీనగర్లోని ఓ అపార్ట్మెంట్లో నివాసం ఉండేది. 2018 అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా కవితకు సరైన నివాసం లేదు. అప్పటి ఎన్నికల్లో ఆమె తన సిట్టింగ్ స్థానమైన నిజామాబాద్ పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత బంజారాహిల్స్లోని నందినగర్లో సొంత ఇంటిని నిర్మించుకున్నారు కవిత. అయితే ఆ ఇంట్లోకి వెళ్ళిన నాటి నుంచి ఆమెకు సరిగ్గా కలిసి రాలేదని ప్రచారం జరుగుతుంది. దాదాపు 2 సంవత్సరాల పాటు దగ్గరుండి ఎంతో ఇష్టంగా కట్టించుకొని ఇంట్లోకి గృహప్రవేశం చేసిన కవితకు ఆ తర్వాత నుంచి అన్ని ఇబ్బందులే మొదలయ్యాయని ఆమె అనుచరులు చెబుతూనే ఉంటారు. అయితే ఆ ఇంట్లోకి వచ్చిన నాటి నుంచి ఈడీ కేసులు, సిబిఐ కేసులతో పాటు చాలానే అయిపోయాయి అనుకోండి. అయితే నందినగర్లోనే తన ఇంట్లో ఉన్న సమయంలోనే ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లారు. ఆ విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత దాదాపుగా 6 నెలల తర్వాత జైలు జీవితం గడిపిన కవిత మళ్ళీ అదే ఇంటికి వచ్చింది. ఇక జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత పార్టీ కార్యక్రమాల్లో ఆమెకు స్థానం దక్కడం లేదని కొంత నిరాశకు గురై తన తండ్రికి ఓ లేఖ కూడా రాసింది. అది కూడా మనం చదువుకున్నాం. ఆ తర్వాత పార్టీని, కేసీఆర్ని, హరీష్ రావుని ఇండైరెక్ట్ గా విమర్శిస్తూ వస్తుంది. అయితే కవిత ఇంతలా విమర్శలు చేస్తున్నా బీఆర్ఎస్ అగ్రనేతలతో పాటు అందరూ లైట్ తీసుకుంటున్నారు. ఏ ఒక్కరు కూడా స్పందించనే లేదు. అయితే ఈ నేపథ్యంలో కవిత ఓ సిద్ధాంతి సూచనల మేరకు వాస్తు మార్పులకు సిద్ధమైపోయింది. నెల క్రితమే తన ఇంటి పక్కనే ప్రారంభించిన తెలంగాణ జాగృతి కార్యాలయంలో కూడా వాస్తు మార్పులు చేపట్టారు. ప్రధానంగా ఆమె ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇంటి ముందు గోడను తొలగించేశారు. ఈ మధ్య కాలంలోనే పూజా కార్యక్రమాలు చేసి మొదలుపెట్టిన జాగృతి కార్యాలయం ఎంట్రన్స్ కూడా పక్కకు మార్చేశారు. ఇక ప్రస్తుతం ఆమె నివాసం ఉంటున్న ఇంట్లోకి ప్రవేశించే ప్రధాన ద్వారాన్ని పక్కకు మార్చుతున్నారట. ఇప్పుడు వాయువ్య మూలలో ఉన్న ప్రధాన ద్వారాన్ని ఇంటి మధ్యలోకి మారుస్తున్నారు. పైన ఉన్న ఇల్లు సింహద్వారానికి ఎదురుగా ఈ ప్రధాన ద్వారం వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా తన ఇంట్లో నుంచి జాగృతి కార్యాలయంలోకి వెళ్ళడానికి కూడా ఒక ప్రత్యేక ద్వారాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం ఆషాఢ మాసం పూర్తయిపోయి శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వాస్తు మార్పులన్నీ కూడా పూర్తి చేయాలని అనుకుంటున్నారట mlc kavitha. ఇక తనకు మంచి జరగడం లేదని, త్వరలోనే తనకు మంచి జరగాలని, మంచి రోజులు వస్తాయని అనుకుంటున్నారు. మరి ఇక ఇంటి వాస్తు కూడా బాగలేకపోవడం వల్లే ఇబ్బందులు పాలవుతుందని కవిత అనుచరులు కూడా అనుకుంటున్నారు.
నిజంగానే వాస్తు దోషమో లేదా కవితకు బ్యాడ్ డేస్ అనేవి తీసుకొచ్చిందా అని చెప్పి తాజా మార్పులలో మళ్ళీ ఆమె ట్రాక్లోకి వస్తారా లేదా, let's wait అనేది ఖచ్చితంగా చూడాల్సిందే. అయితే నిజంగా వాస్తు దోషమే కవితకు బ్యాడ్ డేస్ తీసుకొచ్చాయా, లేకపోతే తాజా మార్పులతో మళ్ళీ ఆమె ట్రాక్లోకి వస్తుందా లేదా అనేది let's wait and see.